Hello friends, welcome to our YouTube channel. మీకు ఒక చిన్న విషయం చెప్తాను. పక్కవారు ఎవరైనా సహాయం అడిగితే మనం సహాయం చేస్తాము, అది సర్వసాధారణం. అయితే ప్రస్తుత రోజుల్లో ఎలా ఉందంటే, మనం ఎవరికైనా సహాయం చేస్తే సహాయం మన నుంచి పొందిన వ్యక్తి ఏమంటాడంటే, వాడికి అంటే మనం సహాయం చేసాం కదా, వాడికి పని బాట లేక వచ్చాడు అని అంటున్నారు. సో ఇలాంటి వారికి మనం సహాయం అనేది చేయకూడదు అని నేను అనుకుంటున్నాను. సో ఎవరైనా సరే పక్కవారు సాయం అడిగారని మనం సహాయం చేయడం తప్పులేదు. కానీ మనతో పని చేయించుకొని మనల్నే మాటలు అంటారు చూసారా, వారిని దాదాపుగా మన అధీనంలోకి కూడా రానివద్దు అని నేను చెప్తున్నాను. సో మనకి పని బాట లేక కాదు, పక్కవాడు సహాయం అడిగిండు ఏదోలని పక్కవాడని మనం సహాయం చేస్తాం అంతే తప్ప వాడు మన గురించి బ్యాడ్గా అనుకోవడం ఏమొచ్చింది. రెండోసారి వాడు సహాయం అడిగితే మనం సహాయం చేయము, సరిపోయింది కదా. సో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.